హీరో రాజ్ తరుణ్-లావణ్య కేసు వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది. రాజ్ తరుణ్, లావణ్య, మాల్వి మల్హోత్రాల మధ్య కేసుల వ్యవహారం తారాస్థాయికి చేరింది. తాజాగా Raj Tarun Malhotra message chatting leak అయింది. రెండు వేల ఇరవై మూడు మాల్వి మల్హోత్రాకు రాజ్ తరుణ్ లవ్ ప్రపోజ్ చేశాడు. రాజ్ తరుణ్ నుంచి వచ్చిన ప్రపోజల్కు మాల్వి మల్హోత్రా వెంటనే యాక్సెప్ట్ అంటూ మెసేజ్ పెట్టింది. ఇక అనేక సార్లు రాజ్ తరుణ్ కు మాల్వి హోటల్స్ బుక్ చేసింది. ప్రతిసారి కోయంబత్తూర్ మాధవ్ హోటల్లో రాజ్ తరుణ్ మాల్వి కలిసినట్లు తెలుస్తోంది. వీడియో కాల్స్ ద్వారా రెగ్యులర్ గా రాజ్ తరుణ్ మాల్వి మాట్లాడుకునేవారు. రోజువారీ ప్లానింగ్స్, ట్రిప్స్ తదితర విషయాలపై ప్రతిదీ ఇద్దరు షేర్ చేసుకున్నారు. మాల్వి మల్హోత్రా పర్సనల్ విషయాలపైన రాజ్ తరుణ్ చాటింగ్ లో ప్రస్తావించేవాడని తెలుస్తోంది. ప్రస్తుతం వీరి మధ్య జరిగిన చాటింగ్ వ్యవహారం లీక్ కావడంతో లావణ్య చేసిన ఆరోపణలు నిజమవుతున్నట్లుగా ఉంది. ఇప్పటికే ఈ విషయంలో పోలీసులకు ట్విస్టుల మీద ట్విస్టులు ఎదురవుతున్నాయి. ఒకరిపై ఒకరు పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇక పర్యవసానంగా ముగ్గురిపై కేసులు కూడా నమోదయ్యాయి. మొదట హీరో రాజ్ తరుణ్, హీరోయిన్ మాల్వి మల్హోత్రాతో సహా పలువురిపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. లావణ్య ఫిర్యాదు తర్వాత రాజ్ తరుణ్ తిరిగి లావణ్యపై ఫిర్యాదు చేస్తాడు. ఆ తర్వాత మాల్వి మల్హోత్రా సైతం రంగంలోకి దిగింది. తన పరువును బజారుకు ఈడ్చో ఈడ్చుకొచ్చాడంటూ తన తమ్ముణ్ణి బెదిరిస్తుందంటూ లావణ్యపై మాల్వి కేసు పెట్టింది. మొత్తానికి ముగ్గురిపై కేసు నమోదయ్యాయి. ఇక ఈ కేసులో రాజ్ తరుణ్ ను పోలీసులు ఏ వన్ గా చేర్చడం జరిగింది. ఇక ఈ కేసు ఇలా నడుస్తుండగానే తాను ఆత్మహత్యకు పాల్పడుతున్నానంటూ లావణ్య హై డ్రామా క్రియేట్ చేసింది.